ఇతడు యుద్ధాన్ని కాదు, నరకాన్నే తన అడుగులో ఉంచుకున్నవాడు. అతడి శ్వాసతో మేఘాలు వెనక్కి వెళ్ళిపోయాయి. అతడి త్రిశూలం ఎర్రగా రక్తంతో మాట్లాడింది. ఇది దేవతల ఆలయం కాదు, ఇది శపించబడిన శక్తుల ఆవాసం. ఇది ప్రవేశించినవాడు తిరిగి వెలుతురును చూడలేదు. ఆయన మాటలు లేదు, కేవలం గర్జన మాత్రమే. ఆయన దృష్టిలో మానవుల శాపాలు అర్థం లేని మాటలు. స్వర్గం పగిలింది, నరకం ఎగిరింది. ఓ రణరంగంలో దేవతలు కూడా తలవంచారు. శబ్దం లేదు, కాని శక్తి అరుస్తోంది. అతని చేతుల కింద రక్తంతో రుణాలు వెళ్లాడుతున్నాయి. పర్వతం ఉక్కిరిబిక్కిరయింది, ఎందుకంటే దాని గర్భం దుష్ట శక్తిని జన్మనిచ్చింది. ఇక్కడ చెట్లు రాలవు, అవి ఏడుస్తాయి. అడవి నిశ్శబ్దంగా కాదు, అది నిశ్శబ్దంగా చావును అరుస్తుంది. రక్తం కారుతుంది, శరీరం విఫలమవుతుంది, కానీ మనసు నిలబడింది. ఇది ఓ చావు ముందు జరిగిన జీవిత గానం. ఆయన శరీరం లేదు, అయినా పాలన మిగిలింది. ఆయన నిశ్శబ్దమే నియమం. ఆమెను పూజిస్తే రక్షణ, కానీ ఆమె కనురెప్ప కింద కదిలితే బ్రహ్మాండమే దహనమవుతుంది. ద్వారం తెరిచింది, కానీ లోపల ప్రవేశించిన వాడెవడో బయటకు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఇక్కడ గెలిచిన వాడు లేడనే కాదు, చచ్చిన వాళ్లే ఇంకా జీవిస్తున్నారు ఆ పొగలో. ఇది సింహాసనం కాదు, ఇది శపించే స్థానము. అతను రాజయ్యాడు కాదు, రాజ్యమే అతనవుతుంది. ప్రపంచం కదులుతోంది, కానీ అతని శ్వాస ఆగదు. శాంతిలోనే శక్తి ఉందని తుఫానే నేర్చుకుంటోంది. రక్తం రంగులో చంద్రుడు కనిపించగానే దేవతలు దాగుతారు, రాక్షసులు మేలుకుంటారు. ఇది ప్రారంభం మాత్రమే.